వాడికి పదహారు సంవత్సరాలు కూడా లేవు. చీపురు పుల్లకి షర్టు ప్యాంటు వేసినట్టు ఉంటాడు. చాచిపెట్టి కొడితే భూమికి అతుక్కుంటాడు. అలాంటి వాడు వాడు కులం పేరు ఎత్తి అవతల వాడికి వార్నింగ్ ఇస్తున్నాడు. రండి చూసుకుందాం, పలానా చోటకు రండి, నువ్వు నేను తేల్చుకుందాం అని అంటున్నాడు. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే ఇదంతా మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, మీకు ఒక అవగాహన వచ్చింది. ఆ పదహారు సంవత్సరాల కుర్రాడు మాట తీరు ప్రవర్తన ఎలాగుందో మీకు ఒక క్లారిటీ వచ్చింది. ఈ ట్రావెలింగ్లో దీని గురించి చెప్తున్నాను, స్కిప్ చేయకుండా మొత్తం వినండి. మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పుడే బాగుంది. ఎందుకంటే మేము స్కూల్లో ఉన్నంతసేపు సరదాగా ఆడుకునే వాళ్ళం, లేదంటే కబుర్లు చెప్పుకుంటూ ఉండేవాళ్ళం, లేదంటే సార్ ఏమన్నా చెప్తే ఆ పని చేసేవాళ్ళం, బ్యాక్ బెంచ్లు కూర్చొని అల్లరి చేసేవాళ్ళం. ఒక ఫ్రెండ్ని సారు కొడుతున్నాడంటే వాడికి తోడుగా మేము నిలబడి మేము కొట్టించుకునే వాళ్ళం. ఇలాంటి చిన్న చిన్న అల్లర్లు చేసాము. కానీ ఎవరి దగ్గరికి వెళ్ళి ఎవరితో ఎలాంటి తగాదాలు పెట్టుకోవడం కానీ గొడవలు పెట్టుకోవడం కానీ ఎవరి జోలికి వెళ్ళేవాళ్ళం కాదు. ఇంట్లో అమ్మ క్యారేజీ పెట్టిందంటే ఆ క్యారేజీని అందరూ షేర్ చేసుకునేవాళ్ళం. ఎవరైతే క్యారేజ్ తెచ్చుకోలేదో మేమందరం వాళ్ళకి షేర్ చేసేవాళ్ళం. అలా ఇంటర్మీడియట్ డిగ్రీ వరకు మేము అలాగే చేసాము. డిగ్రీ తర్వాత చాలామందికి జాబుల కోసమని, తర్వాత పెళ్ళిళ్ళైన వాళ్ళు ఉన్నారు. అలా ఎవరి దారి వెళ్ళిపోయాం. కానీ అంతకుముందు చాలామందికి ఒక విషయం చెప్పాలి, మా క్యాస్ట్లో ఎవరికి ఎవరికి తెలియదు, ఒక్క ముస్లిం మన కుర్రోడు తప్ప. ఎందుకంటే అతని నేము డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి అతని క్యాస్ట్ మాకు తెలిసిపోతుంది, అంటే ముస్లిం అతనని. మిగతా ఎవరి క్యాస్ట్ గురించి మాకు తెలిసేది కాదు. మేము అందరం కలిసిమెలిసి తిరిగాము, సినిమాలకి, షికారులని, అంతా క్రికెట్ ఆడుకోవటం కానీ ఇలాంటివి చాలా చేసాము. కానీ దశాబ్దాలు మారే కొద్దీ, రోజులు మారే కొద్దీ, కాలం మారే కొద్దీ చాలామంది టీనేజర్సు పెరిగిన వాతావరణం తెలియదు, సినిమా ప్రభావం తెలియదు, రాజకీయ నాయకుల ప్రభావం తెలియదు. వాళ్ళకి వాళ్ళు హీరోలుగా ఊహించుకొని సమాజంలో నా అంతటోడు లేడన్నట్టు కాలర్ ఎగరేస్తూ తిరుగుతూ ఉన్నారు. ఇదంతా ఎందుకు చెప్పానంటే, ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ ఒకసారి నేను గుంటూరులోని లక్ష్మీపురం అనే ఏరియాలో వర్క్ చేస్తున్నప్పుడు, అది సండే పూట, అక్కడికి నారాయణ కాలేజీ వాళ్ళు లేదంటే చైతన్య కాలేజీ వాళ్ళు తెలియదు కానీ అక్కడికి రెండు గ్రూపులు వచ్చినాయి.
అక్కడ నేను, నాతో పాటు మా కొలీగ్స్ దాదాపు నలుగురు కూర్చొని ఉన్నాం. వర్క్ అయిపోయిందని చెప్పి అక్కడ కూర్చొని ఉన్నాం. మధ్యాహ్నం దాదాపు పన్నెండున్నర ఒకటి అవుతుంది. అక్కడికి రెండు గ్రూపులు వచ్చాయి. అక్కడ గొడవ ఏం జరుగుతుందంటే, అక్కడ అంటే దాదాపు అందరూ టీనేజర్సే, అంటే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ కూడా కంప్లీట్ అవ్వని వాళ్ళు, intermediate first year plus second year చదువుకున్న పిల్లల వాళ్ళు, మూతి మీద మీసం కూడా రాని పిల్లలు. వాళ్ళ మాటలు ఎలా ఉన్నాయంటే, వాళ్ళ అహంకారపు మాటలు వింటే మేమే ఆశ్చర్యపోయాం. అక్కడ నుంచున్న వాళ్ళ మేమే ఆశ్చర్యపోయాం. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే, ఒక గ్రూప్లో వాడు అవతల గ్రూప్లో ఉన్న వాళ్ళ ఇంటి మీదకి వెళ్తూ పెద్దగా అరుచుకుంటూ వెళ్ళాడంట. వాడు పెద్ద పెద్దగా మా ఇంటి ముందుకు వచ్చి ఎందుకు అరిశాడు అని చెప్పి పక్క గ్రూపులో వాళ్ళు వచ్చి వీనికి ఫోన్ చేసి పిలిపించారు. అక్కడికి వచ్చిన రెండో గ్రూప్ వాళ్ళు, నేను మీ ఇంటి ముందుకు వచ్చి నేను అరవలేదు, నేను క్యాజువల్గా మేము మాట్లాడుకుంటూ మా ఫ్రెండ్స్తో వెళ్ళాను నేను అని చెప్పి అన్నాడు. సరే, పొరపాటున మీ ఇంటి ముందుకు వచ్చి అరిచుంటే I'm sorry అని చెప్పి చెప్పాడు. అవతల గ్రూప్ వాడు, నీ సారీ ఎవరికి కావాలి అని చెప్పి వాడు ఫుల్ రివర్స్ అవుతున్నాడు. వాడి నిండా వాడికి పదహారు పదిహేడు సంవత్సరాలు కూడా లేవు. రారా చూసుకుందాం అంటున్నాడు వాడు. నేను కావాలని అరవలేదు అని అంటున్నాడు యువతల వాడు. అక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వాడికి చెప్తుంటే చెప్ చెప్పిన మాట అసలు వినట్లేదు. అయితే వాళ్ళు చేసిన ఒక కుర్రాడికి ఫోన్ చేసి, అన్న ఈడెవడు ఎక్కువ చేస్తున్నాడు, వాడు మన ఇంటి ముందుకు వచ్చి పెద్ద పెద్ద కేకలు పెట్టాడు, మా అమ్మ మా నాన్న కూడా అరిసేవారు అని చెప్పాడు. అయితే ఎవరైతే అరిశానని అంటున్నాడో వాడు నేను సారీ చెప్పాను అన్నా అని చెప్పాడు. అవతల వాడు ఫోన్లో ఉన్నవాడు ఏమంటున్నాడంటే, సారీ చెప్పాడు కదమ్మా వదిలేసే, మీకు ఎగ్జామ్స్ ఉన్నాయి చదువుకోండి ముందు, ఇలాంటి గొడవలు దేనికని ఆయన మంచి మాటే చెప్పాడు. వాడు ఎంత మాత్రం వినట్లేదు ఆ మాట. అయితే వీడు ఇంకొకటికి ఫోన్ చేశాడు. మేము ఆడ కూర్చొని చూస్తూ ఉన్నాం. ఇంకెవరికో ఫోన్ చేశాడు, వీడు ఏం చేస్తాడు చూద్దాంలే అన్నాడు. చూస్తూ ఉన్నాం మేము. అయితే అక్కడ అపార్ట్మెంట్లో వాళ్ళందరూ చూస్తున్నారు, కారులో వెళ్ళే వాళ్ళందరూ చూస్తున్నారు. దగ్గర దగ్గర రెండు గ్రూపుల మీద దగ్గర ముప్పై బైకుల దాకా ఉన్నాయి. అది ఇళ్ళ మధ్యలో జరుగుతుండటం వల్ల ఆ చుట్టుపక్కల తిడతారేమో మేము చూస్తూ ఉన్నాం. కానీ ఎవరు అక్కడ ఎవరు మాట్లాడట్లేదు. పది నిమిషాల తర్వాత ఒకడు వచ్చాడు. వాడు ఎలా ఉన్నాడంటే చీపురు పుల్లకి షర్టు ప్యాంట్ వేసినట్టు ఉంటాడు. వాడు మాటలు ఎట్టున్నాయంటే, వాడు కులం పేరు చెప్పుకొని నేను పలానా కులం అని నేనని చెప్పి పెద్ద పెద్దగా అరిసి రెండ్రా చూసుకుందాం, భాష్యం గ్రౌండ్స్కి వెళ్ళి వీడి సంగతి ఏం తేలుద్దాం అంటున్నాడు. అయితే ముందు ఎవరైతే ఒక సారీ చెప్పి ఉన్నాడో వాడు అంటున్నాడు, నేను కావాలని అరవలే అరవలేదు బెదరు, మీరు దీన్ని సీన్ చేయమాకండి, సీన్ క్రియేట్ చేయమాకండి అంటున్నాడు. రండ్రా చూసుకుందాం, సీన్ లేదు ఏం లేదు, రా భాష్యం గ్రౌండ్కి వెళ్ళి కొట్టుకుందాం రండి అంటున్నాడు. వాడు చాచిపెట్టి కొడితే భూమికి అతుక్కుంటాడు వాడు. వాడు వెనకున్న వాళ్ళందరూ బలంగా ఉన్నాడు. వీడు ఎవడైతే గట్టి గట్టి మాట్లాడుతున్నాడో వాడు చీపురు పుల్లలాగా ఉన్నాడు. వాడికి అంత బలుపు ఏందయ్యా అంటే వాడు వాడికి ఉన్న ఆ కులం పేరు చెప్పుకోవడం వాడు బలుపు. ఎవడైతే వచ్చి అక్కడ షో చేస్తున్నాడో వాడు ఇంకొకటి ఫోన్ చేసి ఇలా గొడవ జరుగుతుంది రాన్నా అన్నాడు. అక్కడ ఎంత మాత్రం ఎవరు రాలేదు. అందరు చిన్నపిల్లలే, అందరు కుర్రోళ్ళే, దాదాపు పదిహేడు సంవత్సరాలు ఉన్న కుర్రోళ్ళే. కానీ వాడి అహంకారానికి మాకు చాలా అంటే చాలా కోపం వచ్చింది. వాడు కూడా కుర్రోడే కదా, వాడికి తెలియదు కులం కూడు పెట్టదు, ఎక్కడికైనా వెళ్ళి నేను పలానా క్యాస్ట్ అంటే ఉద్యోగాలు ఎవరు, ఎవరిని చూసుకొని వాడికి అంత బలుపు, వాడి వెనక ఎవరున్నారని, ఏ ఒక రాజకీయ నాయకుడు ఉన్నాడానా, లేదంటే పెద్ద పెద్ద రౌడీ గ్యాంగ్ ఏమైనా ఉందా? వాడు వయసు చూస్తే పదహారు సంవత్సరాలు, వాడి మాటలు మాత్రం రౌడీల కన్నా భయంకరంగా మాట్లాడే మాటలాగే ఉన్నాయి. వాడు కులం పేరు చెప్పుకొని పెద్ద పెద్దగా అరుస్తున్నాడు. ఇక్కడ విషయం ఏంటంటే అందరూ ఒకటే కాలేజీ, ఇంకా దారుణం ఏంటంటే అందరూ ఒకటే క్లాసు, కానీ రెండు గ్రూపులుగా విడి విడిపోయి గొడవలు జరుగుతున్నాయి. కాసేపటికి అందరు కలిసి వాళ్ళు అనుకున్న భాష్యం గ్రౌండ్స్ దగ్గరికి వెళ్ళిపోయారు. తర్వాత మేము మాట్లాడుకుని ఏంటంటే, ఎవడైతే ముందుకొచ్చి పెద్ద పెద్దగా అరుస్తున్నాడో వాడిని కొడితే వీళ్ళందరూ సైలెంట్ అయిపోతారు, వీళ్ళెందుకు వాడిని కొట్టకుండా సైలెంట్గా ఉన్నారని చెప్పి మేము అనుకున్నాం. సరే వాళ్ళు భయపడ్డారో తెలియదు, తర్వాత ఏం జరిగిద్దో, ఇంటి మా ఇంటి మీదకి వస్తారేమో అని అనుకున్నారేమో తెలియదు. ఇక్కడ టీనేజర్స్ని చెడగొడుతుంది ఎవరయ్యా అంటే సినిమా ప్రభావం కావచ్చు, లేదంటే సోషల్ మీడియా ప్రభావం కావచ్చు, వాడు తిరుగుతున్న వాతావరణ పరిస్థితులు కావచ్చు, ఏమైనా కావచ్చు. కానీ వాడు మాత్రం చివరికి చాలా అంటే చాలా నరకం చూస్తాడని మాకు అర్థమైంది. ఇక్కడ యూత్ని రాజకీయ నాయకులు కూడా వాళ్ళ అవసరాల కోసం పిలిచి వాళ్ళకి కావాల్సిన పని చేయించుకోవడం, రాజకీయ నాయకులు కూడా యూత్ని దగ్గరికి రానియకూడదు. దాదాపు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు ఏ రాజకీయ నాయకుడి దగ్గరికి యూత్ని రానియకుండా జాగ్రత్త పడాలి. ఎందుకంటే వాళ్ళ ప్రభావం ఖచ్చితంగా వీళ్ళ మీద ఉంటుంది. వాళ్ళు జాబులు చేయకుండా ఇలాంటి రాజకీయ నాయకుల చుట్టూ తిరిగి వాళ్ళ బలగం పెంచుకొని తర్వాత చిన్న చిన్న గొడవలు కాస్త పెద్ద గొడవలుగా మార్చుకొని వాళ్ళ కులాలతో దూషించుకొని సమాజాన్ని చెడగొడుతున్నారు. Youth be careful. మీ చుట్టూ ఇలాంటి దరిద్రులు తిరుగుతూ ఉన్నారు, లేదంటే మీరు కూడా చెడిపోవటానికి ఆస్కారం ఉండిద్ది. వాడి బిహేవియర్ మీకు ఏమనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే కొత్తగా వచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.